చాలా కష్టం, అరెరే చాలా కష్టం, చాలా కష్టం, అరెరే చాలా కష్టం, చాలా కష్టం, అరెరే చాలా కష్టం, చాలా కష్టం, అరెరే చాలా కష్టం. అన్నా, ఇంతకీ ఏటి ఆ కష్టం? చెడ్డవాళ్లను మంచి వాళ్ళుగా మార్చడం చాలా కష్టం. అవునా? యువకులను మార్చడం చాలా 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 కష్టం. చెడ్డవాళ్లను మంచి వాళ్ళుగా మార్చడం చాలా కష్టం. యువకులను మార్చడం చాలా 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 కష్టం. చాలా కష్టం అన్నప్పుడు ఎందుకన్నా ట్రై చేయడం? అలాగైనా అరే ఎలాగైనా, అరే అలాగైనా అరే ఎలాగైనా, కష్టంగా ఉన్నా చేసి చూపుతా, సమాజాన్నే మార్చి చూపుతా. కష్టంగా ఉన్నా చేసి చూపుతా, ఈ దేశపు పౌరులను మార్చి చూపుతా. అరే చాలా కష్టం, అరే రే చాలా కష్టం. నా జీవితాన్ని అంకితం చేస్తా దేశం కోసం. దేశ ప్రజల్ని మార్చడం, మంచి వాళ్ళను మరీ మంచి వాళ్ళుగా తయారు చేయడం, చెడ్డ వాళ్ళను మంచి వాళ్ళుగా తయారు చేయడమే నా ఆకాంక్ష. జై హింద్.